అందరికీ నమస్కారం అండి. SaruThoughts ఛానల్కి స్వాగతం. వారాహి అమ్మకి ఎంతో ఇష్టమైన కంద దీపం ఎలా వెలిగించాలి, కంద దీపం వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి నవరాత్రుల సమయంలో అమ్మవారికి దీపారాధనతో పాటు కంద దీపం వెలిగిస్తే విశేషమైన ఫలితాలు పొందుతాము. ఈ కంద మనకి ఏ కూరగాయల షాప్లో అయినా దొరుకుతుంది. ఒక మంచి కందను తీసుకొని ఆ కందని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టి గుంతలాగా చేసి వత్తి వేసి నెయ్యితో దీపం వెలిగించాలి. ఈ కంద దీపం ఏ రోజు వెలిగించాలి అంటే పంచమి, అష్టమి, మంగళవారం, శుక్రవారం రోజుల్లో వెలిగిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ కంద దీపాన్ని సాయంత్రం 6 తర్వాత వెలిగిస్తే శుభప్రదం. కంద దీపం వెలిగిస్తే భూలాభం, గృహయోగం, అప్పుల బాధల నుంచి విముక్తి, భూ లావాదేవీలు, గొడవలు, నిందలు తొలగిపోతాయి. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. పూజ అయ్యాక మరుసటి రోజు కందని కూరలాగా వండుకోవచ్చు. కంద తినని వాళ్ళు ఈ కందని గోవుకి పెట్టొచ్చు. వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. శ్రద్ధలతో అమ్మవారి నవరాత్రి పూజ ఆచరించండి. ఇలాంటి అమేజింగ్ కంటెంట్ అండ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.